జయ శ్రీమన్నారాయణ. పలుకే బంగారమాయేరా ఓ దేవరా, పలుకే బంగారమాయేరా. పన్నెత్తి పలుక పలుకవు కన్నెత్తి చూడా చూడవు, పన్నెత్తి పలుక పలుకవు కన్నెత్తి చూడా చూడవు. నిన్న మాకిచ్చిన మాట మన్నింప కోరవస్తిమి, నిన్న మాకిచ్చిన మాట మన్నింప కోరవస్తిమి. కన్నె పిల్లలం పన్నిద్దరము నిన్ను వరింపావస్తిమి, కన్నె పిల్లలం పన్నిద్దరము నిన్ను వరింపావస్తిమి. నీకు అంతటి నిదురేనా నిజమా అది నటనా తెలుపరా. మంచం పెద్ద మల్లె పందిరట, కుంచెడంతేసి దంతపు కోళ్ళట, పూల గుత్తులట పాల గుత్తలట, నాలుగేసి దీపాల గుత్తులట, తెల్లటి చల్లటి దుప్పటి పైన నల్లని మోహనమప్పట, అది నువ్వేనంట. ఆ నీలమోహనుడు నీల కౌగిట నిదురిస్తున్నాడని విన్నాము. కన్నె పిల్లలం కనలేదు కానీ ఎన్నో వింతలు విన్నాము. అయినా అంతటి నిదురా దేవరా, మాట ఇచ్చి మరచినట్టి దేవరా ఇక లేవరా. మానోమును నడిపి ప్రోవరా మము కావరా. అమ్మా బంగారు బొమ్మ నీలా ఏలా ఈలాంటి నిదురా, ఈది నిద్ర నిద్ర దేవతా ముద్ర హే భద్రా. నీ కౌగిళ్ళ సంకెళ్ళ నుంచి మా సామిని విడిపించి మా నోముకు అన్నీ ఇప్పించి కాత్యాయని కోపం తప్పించి పుణ్యం కట్టుకో సర్వమంగళ. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ.